ఇప్పుడే అందిన వార్త, జగన్కు షాక్ ఇచ్చిన వంగ గీత, పవన్కు మద్దతుగా వ్యాఖ్యలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కౌంటింగ్ జూన్ 4వ తేదీన కొనసాగనుంది. ఇక ఏపీలో ఎన్నికల కౌంటింగ్లో ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ పరాజయం పాలవుతుందన్నది ఏపీ వ్యాప్తంగానే కాదు, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆసక్తిని కలిగిస్తోంది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు విజయం సాధిస్తారన్నది ఉత్కంఠను రేకెత్తిస్తోంది. ఇలాంటి సమయంలో వంగ గీత ఆడియో వైరల్ అవుతోంది. ఇప్పటికే టీడీపీ కూటమి నేతలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో 1,00,000 మెజారిటీతో విజయం సాధిస్తారని, ఈసారి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సాధించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ నిలుస్తాడని చెప్తున్నారు. అయితే ఇదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగిన వంగ గీత మాట్లాడిన ఒక ఆడియో తాజాగా సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గురించి వంగ గీత షాకింగ్ ఆడియో. ఈ ఆడియోలో వంగ గీత పవన్ కళ్యాణ్ ఒక సెలబ్రిటీ అని, ఒక పార్టీ ప్రెసిడెంట్ అని చెబుతూ ఆయన కోసం అందరూ వచ్చి ఎన్నికల ప్రచారం చేశారని, పవన్ కళ్యాణ్కి ఎన్నికల్లో ఖచ్చితంగా 80,000 నుంచి 90,000 ఓట్లు వచ్చే అవకాశం ఉందని తన అంచనాగా చెప్పారు. వంగ గీత డైరెక్ట్గా 80,000 నుంచి 90,000 ఓట్లు వచ్చే అవకాశం ఉందని తన అంచనాగా చెప్పారు. వంగ గీత చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వంగ గీత మాట్లాడిన ఉన్న ఆడియోని పవన్ కళ్యాణ్ అభిమానులు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ పవన్ కళ్యాణ్కి 80,000 నుంచి 90,000 మెజారిటీ వస్తుందని వంగ గీతనే చెప్పారని వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ తూర్పు తిరిగి దండం పెట్టుకున్నట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు వంగ గీత మాటలకు అర్థం ఇది అంటున్నారు. ఏంటి అంటే వంగ గీత కేవలం 80,000 నుంచి 90,000 ఓట్లు వస్తాయని చెప్పారని, కానీ పవన్ కళ్యాణ్కి వచ్చే మెజారిటీ కాదని, ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఓటమి ఖాయమంటూ వంగ గీత అభిమానులు, వైసీపీ అభిమానులు ఈ పోస్టులకు కౌంటర్ ఇస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ఎన్నికలు ప్రారంభమైనటి నుంచి ఫేక్ ఆడియోలు, వీడియోలు వైరల్ అవుతున్న క్రమంలో ఈ ఆడియోపై అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయంటున్నారు.